వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో నేను కూడా భాగస్వామి కావడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉంటెంత పూకడ చాలా స్పష్టంగా కనపడుతుంది ఈరోజు ఈ రాష్ట్ర పరిచుద్ధ ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రంగా అంతేకాకుండా ఈ రాష్ట్రం ఉన్నటువంటి అత్యధికంగా జనాభా వంటి బీసీ వర్గాలకు సంబంధించి ఒక తడము ఆలోచిస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఎత్తినప్పుడు కూడా వారి యొక్క అభివృద్ధి వారి యొక్క పురోవృద్ధికి తోడ్పడాల్సినప్పుడు అవసరం ఉంది ఏదో నా ఎస్సీ నా ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని మాట్లాడుతున్నారు తప్ప వారి యొక్క మనోగాతాలు అర్థం చేసుకునే ప్రయత్క తాత్కాలికంగా కొన్ని పదవుల్ని పనిచారం చేసి ఆ పదవులు ఇచ్చాం వేరు అభివృద్ధి వైపు సమాజంలో సామాజిక న్యాయం జరిగింది సమాజంలో మార్పు వచ్చింది బడుగు బలహీన వర్గాల సంబంధించి బీసీ ఎస్ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి చెందారని కొన్ని మాట్లాడటం కానివ్వండి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు సామాజిక న్యాయం కానివ్వండి ఇది వాస్తవం కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం నేతి బీరకాయల్లో నియంత నిజమో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయమంత నిజం ఈ రాష్ట్ర బీసీ వర్గాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా మేము అనుభవం చేసి ఆ రోజు కష్టపడ్డాం అధ్యయన అధ్యయన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మాం ఈ రాష్ట్రంలో సరివైన సరైనటువంటి ప్రాధాన్యత జరుగుతుంది అన్ని విధాలుగా గౌరవిస్తారని పరిస్థితి అనుకున్నాం కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే పదవులకు సంబంధించినటువంటి పనిచేయాలని చేశారు కాస్త పుస్తకాన్ని పదవులు ఇచ్చారు ఉండి పవర్ లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఆరు సంబంధించినట్లు యాభై ఆరు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ ఇంతవరకు కూడా ఈ ముఖ్యమంత్రి గారు మనం ఆ పదవులు ఇచ్చాం వేరు అభివృద్ధి వైపు సమాజంలో సామాజిక న్యాయం జరిగింది సమాజంలో మార్పు వచ్చింది బడుగు బలహీన వర్గాల సంబంధించి బీసీ ఎస్ఎస్టీ మైనార్టీ వర్గాల సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి చెందారనే మాట్లాడటం కానివ్వండి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి సామాజిక న్యాయం కానివ్వండి ఇది వాస్తవం కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం నేతి బీరకాయలో నియంత్రణ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయవంతం నిజం ఈ రాష్ట్ర బీసీ వర్గాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో నూట రోజు ముప్పై తొమ్మిది బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా మేము అను చేస్తాం ఆ రోజు కష్టపడ్డాం అధ్యయనం కమిటీ అధ్యయన పేరు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మాం ఈ రాష్ట్రంలో సరివైన సరైనటువంటి ప్రాధాన్యత జరుగుతుంది అన్ని విధాలుగా గౌరవిస్తారని పరిస్థితి అనుకున్నాం కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే పదవులకు సంబంధించినటువంటి పనిజాదం చేశారు కాస్త పుస్తకాన్ని పదవులు ఇచ్చారు కానివ్వండి పవర్ లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర